కల్కి సినిమా చూసిన తర్వాత చాలామందికి 7 ఇమ్మోర్టల్స్, అదే అండి సప్త చిరంజీవుల గురించి తెలుసుకోవాలని అనుకుంటుంటారు. సప్త చిరంజీవులు ఎవరెవరో వాళ్ళ గురించి కొద్దిగా డీటెయిల్గా ఈ వీడియోలో మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు చిన్న విషయం, మన వీడియోని చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఇలాంటి మరెన్నో వీడియోస్ చేయడానికి నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇంకా మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. నెంబర్ 1, అశ్వత్థామ. అశ్వత్థామ Mahabharatamlo ఒక మెయిన్ క్యారెక్టర్. ద్రోణాచార్యుడి కొడుకు, పాండవులకు కౌరవులకు విద్య నేర్పినటువంటి ద్రోణాచార్యుని యొక్క కుమారుడు. ద్రోణాచార్యుడు పాండవులకి కౌరవులతో పాటు అశ్వత్థామకు కూడా అన్ని విలువిద్యలు నేర్పించాడు. కురుక్షేత్ర యుద్ధం తర్వాత అతి కొద్ది మంది మాత్రమే మిగిలారు. అతనిలో ఒకడే అశ్వత్థామ. అశ్వత్థామ నిద్రిస్తున్నటువంటి ఉప పాండవులు, అదే పాండవుల యొక్క కొడుకులు, వాళ్ళందరినీ గొంతు కోసి మరీ చంపాడు. కురుక్షేత్ర యుద్ధం చివరిలో అశ్వత్థామ బ్రహ్మాస్త్రాన్ని ఉత్తర గర్భం వైపు, అభిమన్యుడి యొక్క భార్య గర్భం వైపు వదులుతాడు. ఆ కారణంగానే srikrishna పరమాత్మ అశ్వత్థామని శపిస్తాడు. అశ్వత్థామ గురించి మన ఛానల్లో ఒక వీడియో ఉంది, the story of Ashwatthama అని. అందులో అశ్వత్థామ గురించి పూర్తిగా చెప్పడం జరిగింది. ఆ వీడియో యొక్క లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, ఒకసారి వెళ్ళి తప్పకుండా వీడియో మొత్తం చూడండి. నెంబర్ 2, బలిచక్రవర్తి. బలిచక్రవర్తి ప్రహ్లాదుని మనవడైనటువంటి వైరోచన్ని కుమారుడు. మనం ఒకసారి మన పురాణాలని చూస్తే ముఖ్యంగా దాతలుగా ప్రసిద్ధికెక్కిన వారు కొంతమందే ఉన్నారు. అందులో బలిచక్రవర్తి ఒకడు. బలిచక్రవర్తి ముల్లోకాలను జయించాడని దేవతలందరూ వెళ్ళి శ్రీ మహావిష్ణువుని శరణు వేడుకుంటారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు వామనవతారం ఎత్తి బలిచక్రవర్తిని అతపాతాళానికి తొక్కేస్తాడు. వామనవతారం గురించి పూర్తిగా మన ఛానల్లోనే ఒక వీడియో ఉంది, ఆ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, వెళ్ళి చూడండి. విష్ణుమూర్తి వామనవతారంలో బలిచక్రవర్తి చేపట్టిన యాగం దగ్గరకు వచ్చి 3 అడుగుల నేల అడుగుతాడు. బలిచక్రవర్తి గొప్ప దాత కాబట్టి సరే అని ఒప్పుకుంటాడు. అప్పుడు వామనుడు ఒక అడుగు భూలోకం మీద, మరో అడుగు స్వర్గలోకం మీద వేసి మూడో అడుగు ఎక్కడ వేయాలని బలిచక్రవర్తిని అడుగుతాడు. దానికి బలిచక్రవర్తి ఆ మూడో అడుగు ఎక్కడో కాదు, తన తలనే చూపించాడు. అప్పుడు త్రివిక్రముడైన వామనుడు అతన్ని అతపాతాళానికి తొక్కేస్తాడు. అయినా సరే ధర్మంగా దానగుణం ఉంది కాబట్టి తనను చిరంజీవిగా ఉండమని విష్ణుమూర్తి చెప్తాడు. నెంబర్ 3, హనుమంతుడు. హనుమంతుడు మనందరికీ ఇష్టమైన దైవం. రామకార్యం కోసం లంకకు వెళ్ళి సీత జాడను కనుక్కున్నటువంటి ధీరుడు. ఫ్రెండ్స్, హనుమంతుని గురించి చెప్తున్నాను కాబట్టి ఒక విషయం, మనలో ఎవరికైనా సరే నెగటివ్ థాట్స్ కానీ కాన్ఫిడెన్స్ లేకపోవడం కానీ ఉంటే ఒక్కసారి హనుమాన్ చాలీసా వినండి, మీకు తప్పకుండా మంచి రిజల్టే వస్తుంది. హనుమాన్ సినిమాలోని హనుమాన్ చాలీసా వీడియో చూసి అలాగే ఒక్కసారి ధ్యానంలో కూర్చొని అదే హనుమాన్ చాలీసా వినండి, తప్పకుండా మీరు చాలా కాన్ఫిడెంట్గా తయారవుతారు. ఇంకా చాలు, మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. హనుమంతుడు చేసిన ఉపకారానికి రాముడిచ్చిన బహుమానం తన కౌగిలింత. రాముణ్ణి తన గుండెలో దాచుకున్నవాడు హనుమంతుడు. రాముడి గుండెలో ఒదిగిపోయినవాడు హనుమంతుడు. హనుమంతుడు ఎవరో కాదు, సాక్షాత్ పరమశివుడి అంశ.
నెంబర్ 4 విభీషణుడు. విభీషణుడు రావణాసురుని యొక్క తమ్ముడు. సీతామాతని అపహరించిన తర్వాత తిరిగి రామునికి అప్పగించమని అన్నకు చాలాసార్లు చెప్పినవాడు విభీషణుడు. తన అన్నైనటువంటి రావణాసురుడు ఎంత చెప్పినా వినకపోయేసరికి రాముని వద్దకు శరణు పొందాడు. రామరావణ యుద్ధంలో రాముడికి రావణుడి గురించి చెప్పి అన్న మరణానికి కారణమైనవాడు విభీషణుడు. విభీషణుడు ఈ కల్పం అంటే ఈ కల్పాంతం వరకు చిరంజీవిగా ఉండే వరం పొందాడు. నెంబర్ 5 కృపాచార్యుడు. కృపాచార్యుడు Mahabharatam లోని ఒక క్యారెక్టర్. కౌరవులకి పాండవులకి గురువు కూడా. కృపాచార్యుడు ద్రోణాచార్యునికి బామర్దవుతాడు. అంటే కృపాచార్యుని చెల్లెలైనటువంటి కృపిని ద్రోణాచార్యుడు పెళ్లి చేసుకుంటాడు. కురుక్షేత్ర యుద్ధంలో చాలామంది చనిపోయారు. అలాగే కొంతమంది మాత్రమే బ్రతికారు. అలాంటి వారిలో అశ్వత్థామ ఒకడు, అలాగే కృపాచార్యుడు కూడా ఒకడు. నెంబర్ 6 పరశురాముడు. పరశురాముడు విష్ణుమూర్తి యొక్క అవతారం. పరశురాముడి యొక్క తండ్రి జమదగ్ని. జమదగ్ని దగ్గర ఒక కామధేనువు ఉండేది. ఆ ఆవు ఏదడిగినా ఇచ్చేది. అక్కడికి వచ్చినటువంటి కార్తవీర్యార్జునుడు ఆ కామధేనుని కావాలని కోరుతాడు. అందుకు జమదగ్ని అంగీకరించాడు. జమదగ్నిని చంపి మరి కార్తవీర్యార్జునుడు కామధేనుని తీసుకెళ్తాడు. అది చూసినటువంటి పరశురాముని తల్లి భార్గవ భార్గవ అని 21 సార్లు పిలిచింది. రాక్షస రాజ్యం చేస్తున్నటువంటి క్షత్రియులందరినీ పరశురాముడు 21 సార్లు ఈ భూమండలం మొత్తం తిరిగేసి క్షత్రియుడు అనేవాడు లేకుండా అందరినీ నరికి చంపేశాడు. కార్తవీర్యార్జును లాంటి వ్యక్తిని కూడా పరశురాముడు చంపేస్తాడు. పరశురాముణ్ణి విష్ణుమూర్తి యొక్క ఆవేశావతారం అని కూడా చెప్తుంటారు. నెంబర్ 7 వ్యాసుడు. పూర్వం వేదాలన్నీ కలిసే ఉండేటివి. వేదవ్యాసుడు వాటిని విభజించాడు. వేదవ్యాసుడు వేదాలతో పాటు Mahabharatam అలాగే bhagawatam కూడా రచించాడు. మొత్తం అష్టాదశ పురాణాలు కూడా వేదవ్యాసుడే రచించాడు. వ్యాసుడు సప్త చిరంజీవుల్లో ఒకడు. ఈ సప్త చిరంజీవుల గురించి ఒక్కొక్కరి గురించి ఒక్కొక్క వీడియో సపరేట్గా చేయొచ్చు. సప్త చిరంజీవులు ఒక్కొక్కరు ఒక్కొక్క విధముగా చిరంజీవులు అవుతారు. శ్రీకృష్ణుని శాపం వల్ల అశ్వత్థామ, వామనుని అనుగ్రహం వల్ల బలిచక్రవర్తి, లోకాన్ని రక్షించడం కోసం వేదాలను రచించినటువంటి వేదవ్యాసుడు, శ్రీరామ భక్తితో హనుమంతుడు, శ్రీరాముని అనుగ్రహంతో విభీషణుడు, విచిత్ర జన్మం ఎత్తినటువంటి కృపాచార్యుడు, ధర్మాన్ని స్థాపించడం కోసం పరశురాముడు, ఇలా ఒక్కొక్కరు ధర్మస్థాపన కోసం జన్మించారు. సప్త చిరంజీవుల్లో వీరందరి గురించే కాకుండా మార్కండేయుడు కూడా అని చెప్తుంటారు. మార్కండేయుడు తన భక్తితో సాక్షాత్ పరమశివుణ్ణి ప్రతిష్టపు గావించి యముడి పాశము సైతం గడ్డిపోచగా నుంచి ప్రాణహరులైన యమధర్మరాజునే ప్రాణభయంతో పరుగులెట్టించినవాడు మార్కండేయుడు. మార్కండేయుడు తల్లిదండ్రులు శివునికి తపస్సు చేయడం వల్ల జన్మిస్తాడు. ఫ్రెండ్స్, నా వే ఆఫ్ ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే నెక్స్ట్ మన పురాణాలకు సంబంధించి ఎలాంటి టాపిక్స్ చేద్దామో కింద కామెంట్లో మెన్షన్ చేయండి. Thank you.